హలో, ఈరోజు నేను ఒక కరెంట్ టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏమిటంటే, యోగిజీ ఉత్తరప్రదేశ్లో మరి ఆయన గవర్నమెంట్లో రెండు మరి పోలీస్ ఎన్కౌంటర్స్ జరిగాయి. ఏమిటి కారణం? మనం పేపర్లో చదివాం, వీడియోలో కూడా చూసాం. దిశా పటాని అనేటువంటి ఒక సినిమా నటి, సరే తెలుగులోను హిందీలో కూడా నటించింది ఆవిడ, అందరికీ తెలిసిన ఆవిడ. వాళ్ళ చెల్లెలు ఒక కామెంట్ చేసిందట. ఎవరి మీద? ఇద్దరు రిలీజియస్ లీడర్స్ మీద. ఎవరు ఆ లీడర్స్ అంటే ప్రేమానంద అని ఒక ఆయన, తర్వాత ఇంకొక ఆయన వైష్ణవ గురు సం ఆయన పేరు గుర్తు రావట్లేదు, ప్రేమానంద సారీ అనిరుద్ధాచార్య అనిరుద్ధాచార్య వీళ్ళిద్దరి మీద కామెంట్ చేసింది. వీళ్ళిద్దరు ఎవరంటే మనకు తెలియదు, సౌత్ ఇండియాలో పెద్ద తెలియదు, కానీ నార్త్ ఇండియాలో మంచి ఫాలోవర్స్ ఉన్నారు వీళ్ళకి. బృందావనంలో ఉంటాడు ఈయన, ఈ ప్రేమానంద అన్న ఆయన. వీళ్ళు చాలా విస్తృతంగా ప్రసంగాలు ఇస్తుంటారు, పెద్ద ఫాలోవర్స్ ఉన్నారు వీళ్ళకి, పెద్ద ఎత్తున ఫాలోవర్స్ ఉన్నారు. అయితే ఆ ప్రేమానందాన్ని ఆయన దీంట్లో ఏదో ప్రసంగవశాత్తు ఒక ఇది లివ్ ఇన్ రిలేషన్షిప్ అని ఉంది కదా, దాని మీద కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడాడు ఆయన. సరే, రిలీజియస్ లీడర్ కాబట్టి మతపరంగా అట్లానే మాట్లాడతారు, అంతకంటే వాళ్ళకి వాళ్ళ ఆస్పెక్ట్ అసలు అలాగే ఉంటుంది కదా ప్రతి దాంట్లో ఇంచుమించుగా ట్రెడిషనల్గా మాట్లాడాడు. అదే అది మంచిది కాదన్నట్టుగా కొద్దిగా కటువుగానే మాట్లాడాడు లేడీస్ గురించి, లెస్బియన్స్ గురించి, దాని గురించి. అయితే ఈవిడి ఎవరు, దిశా పటాని యొక్క చెల్లెలు ఆయనకి, తర్వాత ఇంకొక అనిరుద్ధాచార్య, వీళ్ళిద్దరి మీద కలిపి కొద్దిగా అసభ్యంగా మాట్లాడింది. ఎప్పుడు స్త్రీల గురించైనా లెస్బియన్స్ గురించి, గేస్ గురించి రకరకాలుగా మాట్లాడింది. అసలు ఆయన చెప్పిన దాంట్లో పూర్తిగా తప్పు ఉందని కూడా అనుకోవట్లేదు, ఎందుకంటే ఆయనకు ఆయన దగ్గరకు వచ్చేటువంటి భక్తులు కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరు కానీ దాదాపుగా ట్రెడిషనల్ ఫాలోయింగ్ ఉంటుంది వాళ్ళకి. అటువంటి దాంట్లో ఆయన చెప్పుండొచ్చు, అంత మాత్రం చేత వీళ్ళు తిరిగి అలా కామెంట్ చేయటం, మరి దాని మీద మరి ఆ బరేలీలో చెందినటువంటి వాళ్ళ ఇంటి మీద కాల్పులు జరపడం, ఇద్దరు ఎవరు ఈ రిలీజియస్ లీడర్స్కి సంబంధించిన వాళ్ళు కాల్పులు జరిపేంత ఇది ఏముందో నాకు అర్థం కాలేదు. మరి ఆ ఉత్తరప్రదేశ్, ఆ నార్త్ ఇండియాలో వాళ్ళ ఇదేంటో మనకు తెలియదు. అయితే కాల్పులు జరపటం, బుల్లెట్లు పేల్చడం ఇవన్నీ కూడా అవి కొత్త విషయాలు కాదు వాళ్ళకి.
ఎక్కడైనా తుపాకులు దొరుకుతుంటాయి యథేచ్ఛగా, నాటు తుపాకులు, దేశవాళీ తుపాకులు దొరుకుతాయి, విదేశీ తుపాకులు దొరుకుతాయి. మనం చూ చదువుతున్నాం ఇవన్నీ కూడా పేపర్లు. నార్త్ ఇండియాలో గన్ కల్చర్ సౌత్ ఇండియాలో కంటే చాలా ఎక్కువగా ఉంటుంది, ముఖ్యంగా ఈ ఉత్తరప్రదేశ్ అనేది. అట్లాగే ఒక ఇద్దరు కలిసి వీళ్ళ ఇంటి మీద కాల్పులు జరిపారట. ఇంటి మీద కాల్పులు జరిపారంటే బహుశా ఏదో ఇంటిమిడేట్ చేయడానికి చేశారనుకుంటున్నాను నేనైతే. దానివల్ల మరి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మాకు చాలా భయం వేస్తుంది ఇదని. మరి ముందుకే ఎందుకని వాళ్ళ మీద కామెంట్ చేయాలి కదా? ఆ కామెంట్ చేయాల్సినంత పెద్ద అవసరం ఏం లేదనుకుంటున్నా. లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టండి, నష్టం ఉంది, కోర్టులో కేసులు పెట్టచ్చు, వాళ్ళ మీద న్యాయపరంగా ఎదుర్కోవచ్చు. వాళ్ళకి పెద్ద ఫాలోయింగు అదంతా ఉంది. వాళ్ళలో ఒక ఇద్దరు తుపాకులు పేల్చారు ఆ ఇంటి మీద. దాంతో వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఈ ఇద్దరిని ఎన్కౌంటర్ చేశారు. ఎందుకో అది తొందరపాటు చర్య అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి ఎన్కౌంటరే సమాధానం కాదు అనుకుంటున్నా నేనైతే. న్యాయపరమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఇది మరీ అంత డేంజరస్ చర్య కాబట్టి వీళ్ళని ఎలిమినేట్ చేయాలి అని చెప్పేసి అనుకోవటం మరి ఎందుకనో నాకంత కన్విన్స్ కాలేకపోయాను. అంటే నేను దాని గురించి నీ వార్తలు ఎక్కువ చదవలేదా, నేను అర్థం చేసుకోవటంలో పొరపాటు నాకు తెలియదు, అలా అనిపించింది. పైగా వీళ్ళు గోల్డీ బ్రార్ సంబంధించినటువంటి గ్యాంగ్ సంబంధించిన వాడట. వాడు కెనడాలో ఉండేటువంటి ఒక సిక్కులకు సంబంధించినటువంటి ఇది. మరి ఆ సిక్కులకి ఈ ఈ గురువులకు సంబంధం ఉంది. వీళ్ళు వైష్ణవ గురువులు, బృందావనంలో ఉంటాడు ఆయన. వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఏంటి? ఆ లింక్ ఏంటో నాకు అర్థం కాలేదు. మరి ఎన్కౌంటర్ చేయడానికి అదొక ఇదా? ఏదేమైనప్పటికీ కొన్ని మరి ఎందుకో కన్విన్స్ కాలేకపోయాను ఈ విషయంలో. ప్రతిదానికి ఎన్కౌంటర్ మార్గం కాదు, న్యాయపరంగా కొన్ని ఎదుర్కోవాలి. సరే, మనకంటే పోలిస్తే తుపాకీ కల్చర్ ఎక్కువే ఉత్తరప్రదేశ్లో, కానీ కరడు కట్టిన నేరస్తుల మీద అలాంటి చేయొచ్చు. కానీ మరి ప్రతిదానికి ఎన్కౌంటర్ అంటే అది అంత సమంజసం కాదేమో అని నాకు అనిపించింది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఓకే, సరే, ఈరోజు అన్నమాట నా అభిప్రాయాన్ని ఈ విషయం మీద చెప్పదలుచుకుని ఈ వీడియో చేశాను. ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నా. Thank you very much. Have a nice day.